ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవి నమో నమః. ఓం నమో నారాయణాయ. Welcome to our YouTube channel Chagantipati Talks. మార్గశిర మాసంలో వినవలసిన విష్ణు పురాణం 16వ రోజు పారాయణం. శ్రీకృష్ణుడు రాక. ఆ వెంటనే కృష్ణుడు ద్వారకకు చేరుకొనినాడు. ఉగ్రసేన బలభద్రాది మహావీరులను పిలిపించినాడు. శతధ్వనుడు చేసిన నీచకృత్యమును వెల్లడించినాడు. దైవగతికి కర్తలం కాం కదా, శమంతకమణి మన వద్దన ఉండాలి. శతధ్వనుని వధించి తీరాలి. అప్పుడు శమంతకమణి మన వశం అవుతుంది, అంటే మనకి రాగలదు అని పలికినాడు బలరాముడు. తనను సంహరింప నిర్ణయంతో బలరామకృష్ణులు ఉన్నారన్న వార్త శతధ్వనునికి తెలిసింది. అప్పుడు శతధ్వనుడు భయభ్రాంతుడు అయినాడు. వెంటనే కృతవర్మ వద్దకు వెళ్ళాడు. మీ దుర్బోధల వల్లనే నేను ఇంతటి సాహసమునకు వడికట్టితిని. ఇప్పుడు నా ప్రాణాలకు ముప్పు సంభవించుచున్నది. నాకు సహాయముగా మీరు యుద్ధముందు నిలవండి అని కోరినాడు. శతధ్వనునికి అక్రూరుని హితవు. నారాయణునితో యుద్ధానికి సిద్ధమవుతున్న నీవు ఎంత మూర్ఖుడవు! ఆ కృష్ణుని జయించుట నీ తరమా? జీవితం వినాశనం చేసుకోవడానికి నీ ప్రయత్నమును ఉపసంహరించుకొనమని చెప్పాడు కృతవర్మ. అప్పుడు శతధ్వనుడు అక్రూరుని వద్దకు వెళ్ళి కలుసుకొనినాడు. మూడు లోకములయందును ఆ గోవిందుణ్ణి గెలవగలవారు లేరు. నీకు కలిగిన బలపరాక్రమము వలననే నీకు ముప్పు సంభవించుచున్నది. ఇది ఖాయము. ఇప్పటికైనా వెళ్ళి గోవిందుని క్షమాపణ కోరి నీ ప్రాణాలను కాపాడుకొనుము. అప్పుడు శతధ్వనుడు, నీ మాట అనుసరణీయం కాబట్టి శమంతకమణిని నీ వద్ద భద్రపరచుము. నేనే తిరిగి వచ్చినా నాకు ఇవ్వుము. నేను చనిపోయినా తిరిగి రాకుండినా ఆ మణిని నీవే తీసుకొనుము అని చెప్పినాడు. అనంతరం ద్వారకకు ప్రయాణమై మనోవేగమున వెడల్చున్నాడు. శతధన్వునికి శ్రీకృష్ణుడు వధించుట. శతధ్వనుడు పలాయనమైనాడని శ్రీకృష్ణుడు వినినాడు. అతన్ని పట్టించి బంధించుటకు రథారూఢుడై బలరామాది యాదవ వీరులతో మహావేగమున వెళ్ళుచుండిరి. సూర్యాస్తమయము సమయమునకు మిథిలా నగరము చేరుకొనిరి. శతధ్వనుడు తన హయమును వనించుట వలన పాదచారియై పోవుచుండెను. పారిపోవుచుండిన శతధ్వనుని శ్రీకృష్ణుడు వెంబడించి తరిమి చంపెను. శ్రీకృష్ణుని మీద బలరాముడు నింద. శ్రీకృష్ణుని చేత సంహరించబడిన శతధ్వనుని వద్ద శమంతమణి లేనందున కృష్ణుడే మణిని అపహరించి మోసగించెనని తలచినాడు. పలు దుర్భాషలతో శ్రీకృష్ణుని నిందించినాడు. మన మధ్య సఖ్యత పొసగదని తను ఎక్కడికైనా పోవుదునని పలికినాడు. బలరాముని మాటలకు కృష్ణుడు విచారించినాడు. తను నిరపరాధి అని ఎన్నో విధాల నచ్చచెప్పినాడు. ఎన్నో ప్రమాణాలు చేసినాడు. మరలా సూర్యదేవుడిచ్చిన మణిని తెచ్చి ఇస్తానని అన్నకు వాగ్దానము చేసినాడు. అయినప్పటికీ బలరాముడు కృష్ణుని వదిలి మిథిలాపురం చేరినాడు. మిథిలాపురమునందు కొంతకాలం ఆధ్యాత్మిక ప్రసంగాలను వింటూ ఉన్నాడు. అనంతరం దుర్యోధనుడు గదాయుధము నేర్పుతూ కొంతకాలం ఈ విధముగా 3 సంవత్సరాల కాలం గడిపినాడు. అప్పుడు ద్వారకావాసులు బలరాముని వద్దకు వెళ్ళినారు. ఇందు శ్రీకృష్ణుని దోషం ఏమాత్రం లేదని నచ్చచెప్పి ద్వారకకు తీసుకువచ్చారు. అక్రూరుడు శమంతకమణి ఇచ్చు బంగారంతో కుబేరుడైనాడు. అంతేకాకుండా యజ్ఞయాగములు చేయుచుండుట వలన, దాన ధర్మాలు చేయుట వలనను దేశం సుభిక్షంగా ఉండినది. కొంతకాలం గడిచిన తదుపరి అక్రూరుడు బంధువైన భోజాదులతో కూటముగా కూడి శతధన్వుని పౌత్రుడైన శత్రుఘ్నుని చంపినందువలన తను కూడా ప్రమాదానికి గురి అవ్వలసి ఉంటుందని ఊహించి ద్వారావతిని వదిలిపెట్టి కాశీపట్నంకు వెళ్ళినాడు. అప్పటి నుండి అనావృష్టి, అతివృష్టి, రోగములు, వ్యాధులు కలిగి అల్లకల్లోలము చెలరేగెను. ద్వారావతిలో క్షామకారణాలు. శ్రీకృష్ణుని బంధువులై అయిన వృష్టి భోజాంతకులను, మంత్రులను, పురోహితులను, మిథిలాపుర ప్రముఖులను రప్పించి ఈ కాటక పరిస్థితిలో మన కర్తవ్యం ఊహించమని కోరినారు. వారందరూ ఆలోచించి అక్రూరుని తండ్రి అయిన స్వఫల్గుని నుండే మనలెడి తావులందు కరువు కాటకములు ఉండుకుండుట చేసి కాశీరాజు తన దేశ దుర్భిక్ష నివారణ నిమిత్తం వారిని అచ్చటికి తీసుకువెళ్ళి కలిగిన మేలుకి తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని నిశ్చయించుకున్నాడు. గర్భస్థమై ఉన్న ఆ కన్య 12 సంవత్సరాలు తల్లి గర్భమునందు జన్మించినది. ఆమెకు స్వఫల్గుని జన్మించిన అక్రూరుడు ఉండెడి తావులయందు ఇతి బాధలు ఉండవు కనుక వానిని మన్నించి రాజ్యమునకు రప్పించుట మంచిదని సూచించిరి. వారి సూచన మేరకు అక్రూరునకు అశ్వరుడికి రాయబారం పంపి ద్వారావతికి రప్పించెను. అతని రాకతో దేశము సుభిక్షితమైనది. అక్రూరుని యజ్ఞయాగాలు చూసిన శ్రీకృష్ణుడు శమంతకమణి అతని వద్దనే ఉన్నదని నిర్ణయించుకున్నాడు. అతనిని పిలిపించి శమంతకమణి నీ వద్దనే ఉన్నదని నాకు తెలుసును. నేను నిరపరాధినగుటకు దీనిని చూపమని కోరినాడు. అక్రూరుడు ఆ మణిని తెచ్చి కృష్ణునకు ఇచ్చినాడు. అప్పుడు ఆ మణిని తను సోదరుడు అయినందువల్ల తనకి ఇచ్చునని బలరాముడు, ఆ మణి తన తండ్రి సొత్తు అగుటచే తనకే ఇచ్చునని సత్యభామ ఆశించుచుండిరి. ఇదంతా గమనించిన కృష్ణుడు పరమ భాగవతోత్తముడవు, గుణ సంపన్నుడవు అయిన నీ వద్దనే ఉండతగునని చెప్పి మణి తిరిగి అతనికే ఇచ్చివేసెను. భోజునకు సూరుడు, సూరునకు వసుదేవుడు జన్మించినారు. వసుదేవుని సోదరీమణులుగా పృథ, శత్రుదేవి, కృతశ్రవ, రాజాదిదేవ ఐదుగురు. వీరిలో వృధను కుంతిభోజుడు పెంచుకున్నాడు. కుంతిభోజుడు పెంచుకున్నాడు కనుక కుంతిభోజుడు పెంచుకున్నాడు కనుక ఈ కుంతి అనబడే ఈ పృథను పాండురాజునికిచ్చి పెళ్లి చేయడం జరిగింది. ఆమెకు కన్యత్వమందునే సూర్యవరప్రసాది అయిన కర్ణుడు, అనంతరం ధర్మరాజు, భీముడు జన్మించినారు. ఆమె సవతియగు మాద్రికి నకులుడు, సహదేవుడు జన్మించినారు. కృతశ్రవ చేది రాజు ధనఘోషుని పెళ్లాడింది. ఈ దంపతులకు శిశుపాలుడు జన్మించినాడు. తరువాయి భాగం మరుసటి వీడియోలో తెలియచేస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలానే మీ శ్రేయోభిలాషులందరికీ షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe our channel. Om Namo నారాయణాయ. Thank you.